ఈరోజు ఇలాంటి సంఘటనకు ఆమె మాట్లాడే పద్ధతి చూస్తే, నేను కూడా ఇప్పుడే ఆమెతో చూస్తే మీరు కూడా చూశారు. ఈరోజు దీనికి అంతా కారణం ఒక ఎవడైతే ఒకరిని పోలీసులు పట్టుకున్నారన్నారు, పోలీసుల నిర్బంధంలో ఉన్నాడని చెప్తా ఉన్నారు. దీనికి కారణమైన వ్యక్తి అమ్మాయిని అత్యాచారం చేసి మరి దారుణంగా చంపిన పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఆ గాయాలు కానీ చిన్న పాపకు జరిగినటువంటి గాయాలు చూస్తే చాలా బాధాకరం. అంత కిరాతకంగా చేసేదానికి ఆ తల్లి ఇప్పుడు మాట్లాడుతూ ఉంది. తాగిన మైకంలో తాగిన మైకంలో వీడు చాలా దారుణంగా ప్రవర్తించినాడు అని అమ్మ మాట్లాడుతూ ఉంది స్వయంగా. అంటే ఇలాంటి సంఘటనలు ఎక్కడా పునరావృతం కాకుండా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిపార్ట్మెంట్ వాడిని, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తూ ఉన్నా, గట్టి చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి ఆలో ఇలాంటి పరిస్థితి, ఇలాంటి ఆలోచన రావాలంటే కూడా ప్రతి ఒక్కడికి ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తికి ఎవరికైనా భయం కలగాల. ఎందుకంటే దీన్ని కంట్రోల్ చేయాలంటే భయంతో రావాలా, చట్టాలు చర్యలు తీసుకోవాలా. మళ్ళీ ఇలాంటి ఆలోచన వచ్చి ఇలాంటి జరిగితే ఎట్లా ఉంటుంది, శిక్ష అనేది కఠినంగా ఉంటుంది అనేది చాలా కఠినంగా ఉంటుంది అని ఆ జరిగిన చర్యల వల్ల మిగతా వాడికి భయం కలిగే విధంగా చర్యలు ఉండాలంటే అభం శుభం తెలియని చాలా చిన్న పసి వయసు, ఆ పాపను చూస్తే ఎత్తుకునే వయసు, వాడిని దగ్గర తీసుకున్నారంటే కూడా ఎవరో మామూలుగా ముద్దాడతారులే అనే పరిస్థితిలో ఉంది ఆ పాప. చూస్తూ ఉంటే చాలా చిన్న వయసు, అది కిరాతకంగా చేశారు. ఆ తల్లి అంటా ఉంది ఈ లిక్కర్ అనేది లేకుండా చేయాలా, తాగడంలోనే ఇది జరిగిందని నేను కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈరోజు నేను దీన్ని రాజకీయం చేయట్లేదు, ఆ తల్లి చెప్పిన సంఘటన ఆమె చెప్పిన దాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నా. దీనికి కారణం ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి కూల్ డ్రింక్స్ కంటే అన్యాయంగా ఎక్కడ పడితే అక్కడ మందు లిక్కర్ దొరకడం అనేది.